హజీపూర్ మండలంలోని పెద్దంపేట గ్రామ పంచాయతీ పరిధిలోని కొలంగూడ గిరిజన తాండాలో యువరాజ్యం స్వచ్ఛంద సంస్థ హాజీపూర్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో దాతల ఆర్థిక సహాయంతో చలికి రక్షణ కల్పించే దుప్పట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంకు మంచిర్యాల ఏసీపీ అఖిల్ మహాజన్, సిఐ తోట సంజీవ్, తహసీల్దార్ వాసంతిలు ముఖ్య అతిథులుగా హాజరై 54 కుటుంబాలకు చలి నుంచి రక్షణనిచ్చే దుప్పట్లు అందజేశారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ యువరాజ్యం స్వచ్ఛంద సంస్థ దుప్పట్లు పంపిణీ చేయడం అభినందనీయమని కొనియాడారు. సమాజ సేవ కార్యక్రమాలు చేపట్టే స్వచ్ఛంద సంస్థలకు ప్రతి ఒక్కరూ సహకరించాలని అన్నారు. సమాజ సేవలో ప్రతి ఒక్కరూ ముందుండి తోచిన సహాయం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో SI Chandrasekhar, MPO Kandukuri Ravibabu, press club అధ్యక్షులు అర్చనపల్లి రాజేష్, యువరాజ్యం స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు గొర్రె లక్ష్మణ్, సర్పంచ్ పొట్టాల సుమలత శ్రీశైలం గౌడ్, పంచాయతీ కార్యదర్శి రూపాదేవి, ఎంపీటీసీ జాడి వెంకటేష్, యువరాజ్యం దాతలు వడ్డె రవికుమార్, మట్టపల్లి వెంకటేశ్వరరావు, అలిశెట్టి కోటి, ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షులు చింతకింది మధుసూదన్, కోశాధికారి అత్తెసాగర్, కార్యవర్గ సభ్యులు గడ్డం కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
Yuvarajyam NGO plus press club వాళ్ళందరికీ thank you. మీరు ఇది ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఇంతకుముందు నాకు తెలిసిపోయింది, ఇంతకుముందు కూడా మీరు ఎట్లా చేశారు. ఇది ఎవరైనా పేదవాడు ఉన్నారు, వాళ్ళ ఎవరైనా నీడ్ ఉంటే వాళ్ళకి మీరు ఇది ఐటమ్స్ ఇస్తున్నారు. అది మీరు ఇప్పుడు చల్లకాలం వచ్చినప్పుడు వాళ్ళకి కూడా ఇది అవకాశం ఉంటుంది, అందువల్ల మీరు ఇస్తున్నారు. సో అదే మీరు చాలా మంచి పని చేస్తున్నారు. ఇప్పుడు చాలా ఎక్కువ మనిషి దగ్గర డబ్బులు ఉన్నాయి, బట్ అట్లా వేరే మనిషికి ఇవ్వాలి అంటే అది చాలా చాలా తక్కువ మనిషికి అట్లా అది హార్ట్ ఉంటుంది ఇవ్వడానికి. సో అది thank you మీకు, అదే మీరు ఇది చేస్తున్నారు. ఇప్పుడు మీ పిల్లలకి మీ స్కూల్కి పంపిస్తే మంచి ఎడ్యుకేషన్ ఇస్తే, ఇప్పుడు మనం మీకు ఇవ్వడానికి వచ్చాము, మీరు వాళ్ళ మీ పరిస్థితి చేంజ్ చేస్తారు, మళ్ళీ మీ చేతి నుండి వేరే వాళ్ళకి అట్లా పరిస్థితి తీసుకొస్తారు. సో అదే మీరు అట్లా ఆలోచించి మీరు మీ పిల్లలకి డిగ్రీ వరకు మీరు పంపించాలి. సో that మీరు మన ప్లేస్లో మీరు ఇక్కడ వచ్చి వేరే ఊరు వేరే హ్యామ్లెట్కి పోయి మీరు ఇట్లా ఇవ్వాలి. మీలాగా చాలా మంచి అట్లా ఉండొచ్చు, వాళ్ళకి కూడా అవసరం ఉన్నాయి.
ఇప్పుడు మీకు పిల్లలు ఉన్నాయి, పిల్లలకి మీరు స్కూల్ పంపిస్తే ఏమొస్తుంది? వాళ్ళకి ఎడ్యుకేషన్ వస్తుంది. ఎడ్యుకేషన్ వస్తే ఏమొస్తుంది? మనం ఏం ఆలోచిస్తాము జనరల్గా? ఏం చేయాలి, మళ్ళీ ఇది ఇక్కడ రావాలి, మళ్ళీ ఇక్కడ అది పని చేయాలి. ఇప్పుడు మన పిల్లలు మనతో పాటు ఇది పొలంలో పని చేస్తే మనకి ఒక హెల్ప్ వస్తుంది. దానికి మీరు దానికంటే మీరు స్కూల్ పంపిస్తే వాళ్ళ ఫ్యూచర్ సెట్ అవుతుంది. లేకపోతే మీరు ఎట్లా ఇది మీ లైఫ్ స్పెండ్ చేశారు, వాళ్ళు కూడా ఎట్లా చేస్తారు. ఇక్కడ ఈ ఊరులో, ఈ హ్యామ్లెట్లో, ఈ ఇల్లులో అది బిజ్లీ కోసం వెయిట్ చేయాలి, ఇది లైట్ కోసం వెయిట్ చేయాలి, నీళ్ళ కోసం వెయిట్ చేయాలి. వాళ్ళ ఫ్యూచర్ కూడా అట్లా పోతుంది. మీరు అది వేరే చేంజ్ చేయాలి, మారించాలి. స్కూల్ పంపిస్తే వాళ్ళకి ఎడ్యుకేషన్ వస్తుంది. ఎడ్యుకేషన్ వస్తే బయట పోయి వేరే రాష్ట్రంకి, మంచిర్యాల వేరే పట్టణంకి పోయి వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం వస్తే వాళ్ళకి మంచి, మీకు కూడా మంచి. మీకు ఏమైనా ఆరోగ్యం ఖరాబ్ అయితే అది వాళ్ళు మీకు పట్నం తీసుకొని అది చేయవచ్చు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉండొచ్చు కదా అప్పుడు. సో అందువల్ల మీరు ఇప్పుడు ఒక అది ప్రతిజ్ఞ తీసుకోవాలి, ఇప్పటి నుండి మనం అందరికీ బడి పంపిస్తాము. 14 ఇయర్స్ వరకు అదే స్కూల్ పంపాలి అంటే అదే మీ బాధ్యత, మీ బాధ్యత, అది ఎంఆర్ఓ బాధ్యత, ఎస్ఐ బాధ్యత, అందరిది బాధ్యత. అది ఎవరైనా సెండ్ చేయకపోతే అది నేరం. 14 ఇయర్స్ అంటే అదే ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుంది, అది పంపాలి, తప్పకుండా మీరు పంపాలి. సో అది 14 ఇయర్స్ వరకు మీరు తప్పకుండా పంపాలి. దాని తర్వాత కూడా పంపిస్తే డిగ్రీ వస్తే వాళ్ళకి మంచి ఉద్యోగం వస్తుంది. ఒకసారి ఒక అది బస్ పోయింది కదా ఇక్కడ నుండి కూడా, హైదరాబాద్ గుండాల నుండి పోయింది.
గుండాల.
మీరు ఒకసారి హైదరాబాద్ చూస్తే మూవీస్ చూస్తున్నారా లేదా?
చూస్తా సార్. అదే సన్ డైరెక్ట్ అది ఉన్నాయి టీవీలు.
చూస్తారు కదా, సినిమాలో చూస్తారు కదా.
సినిమాలు సినిమాలు సన్ డైరెక్ట్
అట్లా మీకు ఆలోచించలే రాలేదా మన కూడా అట్లా ఇల్లు ఉండాలి, అట్లా బండి ఉండాలి, అట్లా ఎట్లా వస్తుంది? మీ పిల్లలకి స్కూల్ పంపిస్తే వాళ్ళ మీకోసం డబ్బులు సంపాదించి తర్వాత మీకు అట్లా లైఫ్ వస్తుంది. సో అందువల్ల ఎడ్యుకేషన్ అంటే మోస్ట్ ఇంపార్టెంట్. పంపిస్తారా లేదా?
స్కూల్కు పంపిస్తారా సార్ అడుగుతున్నారు, చెప్పండి.
పంపిస్తాం సార్.
మీకు ఏమైనా రెసిడెన్షియల్ స్కూల్ పంపాలి అంటే మన దానికోసం కూడా అరేంజ్ చేస్తాము. వాళ్ళకి మాట్లాడి మీ పిల్లలకి అక్కడ పంపిస్తాము. వాళ్ళకి అక్కడ అన్నం దొరుకుతుంది, రూమ్ ఉంటుంది, సెలవుకి ఇక్కడ వస్తారు, మళ్ళీ పోతారు, వాళ్ళ లైఫ్ సెట్ అవుతుంది అట్లా.
పంపిస్తాం సార్.
ఠీకే.
యువరాజ స్వచ్ఛంద సంస్థలో ఈరోజు దుప్పట్ల పంపిణీ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం. ఇది ఒక మంచి కార్యక్రమం. మమ్మల్ని కూడా ఇట్లాంటి పరిస్థితి, ఇట్లాంటి వాళ్ళు ఉంటారని విన్నాం, కానీ ఇంత దూరం ఎప్పుడు గూడెల్లోకి వచ్చి ఇట్లా చూసింది లేదు.
హలో.
అంటే ఇట్లా చూస్తే మాకు కూడా కొంచెం ఆలోచించుకునే అవకాశం వచ్చింది.
వెళ్తున్నా.
మేము కూడా ఏదైనా సహాయం చేయాలి అని అంత. అంటే మీరు అంటే ఇంత లోపలికి కూడా మమ్మల్ని తీసుకొచ్చి ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారని తెలియజేసినందుకు కూడా మీకు కృతజ్ఞతలు.
సరే, వస్తాను.
ఇంత మంచి కార్యక్రమాన్ని మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు కూడా అందరికీ కృతజ్ఞతలు.
చాలా ఇంటీరియర్ రిమోట్ విలేజ్ ఇది.
ముఖ్యంగా ఇక్కడ మేము చూసింది ఏంటంటే ఇవన్నీ ఇవ్వడం ఎంత ముఖ్యమో వీళ్ళందరినీ ఎడ్యుకేట్ చేయడం అనేది అంతకంటే ఎక్కువ ముఖ్యం. కాబట్టి ఈ ఎన్జిఓ సభ్యులు కానీ ప్రెస్ క్లబ్ వాళ్ళందరూ కూడా ఇనిషియేటివ్ తీసుకొని వాళ్ళని స్కూల్కి వెళ్ళడానికి ఏ విధంగా చేస్తే బాగుంటుందో స్థానిక ఎస్ఐ గారితో డిస్కస్ చేయండి. మా తరపున మేము పూర్తి సహకారాలు అందిస్తాం. ఈవెన్ వాళ్ళని అంటే బెదిరించి అయినా కానీ బలవంతంగానైనా కూడా, బలవంత విద్య అనేది తప్పేం కాదు. మనకు యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ కూడా బలవంత విద్య ఉన్నది 14 సంవత్సరాల కింద వాళ్ళకు. కాబట్టి అందరినీ ఎడ్యుకేట్ చేయాలి ఫస్ట్. అదేవిధంగా ఈ మీరు చేస్తున్న కార్యక్రమాలు చూస్తే మా ఇది కూడా విలేజ్, మా విలేజ్లో కూడా ఒక ఎన్జిఓ యాక్టివిటీస్ చేస్తారు. వాళ్ళు కూడా ఇటువంటి యాక్టివిటీస్లో బాగా యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి గ్రామంలో ఏవైతే నీడీస్ ఉంటాయో అటువంటి చేయడం జరుగుతుంది. ఇటువంటి ఎన్జిఓలు అంటే స్వచ్ఛంద సంస్థలు ఉండడం వల్లే చాలా కార్యక్రమాలు మనకు అధికారుల దృష్టికి కూడా తీసుకురావడం జరుగుతుంది. మీరు మున్ముందు కూడా ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ మా వంతు కూడా పోలీస్ శాఖ తరఫున ఎప్పుడైనా సహాయక సహకారాలు అందిస్తాం. ప్రత్యేకించి ఈరోజు సార్ కూడా చాలా బిజీ ఉంది మంచిర్యాల టౌన్లో, అయినా కూడా సార్ కంపల్సరీ అన్న వాళ్ళు సార్ కూడా అర్థం చేసుకొని ఈ గూడెం అనగానే ప్రత్యేక ఒక సార్ కూడా లోపల ఉన్నది ఇదివరకు చూసిండు కాబట్టి అందుకోసం సమయాన్ని ఇక్కడ గడపడానికి వచ్చారు. అందరికీ ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞత తెలియజేస్తాను.
ఈ ప్రోగ్రాంలో నేను గత వారంలో నేను ర్యాలీలో మన ప్రెస్ క్లబ్ మిత్రులు ఒక ప్రోగ్రాం చేస్తున్నాం, మీరు రావాలి అని అంటే అక్కడికి వెళ్ళడం జరిగింది. అదొక కుగ్రామం, మీలాగానే ఒక చిన్న కుగ్రామం అది. అక్కడికి వెళ్ళి ఈ ప్రోగ్రాం చూసిన తర్వాత ఇది ఒక మంచి ప్రోగ్రాం. ఎందుకంటే ఈ చలికాలం వస్తుంది. చలికాలంలో మీకు మరి ఇక్కడ సరైనటువంటి సదుపాయాలు ఉన్నాయో లేదో, మరి మాకంటే ఇండ్లు ఉంటాయి, బోర్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ మీకు కప్పులు ఉండయి, ఏముండయి. కాబట్టి వీళ్ళకు ఒక దుప్పట్ల పంపిణీ కార్యక్రమం అనేది చేపట్టి ఒక మంచి కార్యక్రమంలో నన్ను పాల్గొనేందుకు చేసినందుకు ముఖ్యంగా ప్రథమంగా యువరాజ్యం స్వచ్ఛంద సంస్థ గారికి అండ్ ప్రెస్ క్లబ్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ మధ్యనే మీరందరూ నన్ను ఏర్పాటు చేస్తారు కావచ్చు. ఈ మధ్యనే మీ గ్రామానికి కూడా రావడం జరిగింది. మీ అందరికీ కూడా టీకాలు ఇప్పించడం కూడా జరిగింది. ఆ రోజు మీరు ఒక భయభ్రాంతులలో ఉండేవాళ్ళు. మంది ముందరికి రావడం జరిగింది. వాళ్ళు ముందరికి వచ్చిన తర్వాత వాళ్ళకు తెల్లవారి జ్వరం రాకపోతే మిగిలినటువంటి 20 మంది వాళ్ళు ఇచ్చి వాళ్ళే యూనివర్సల్గా వచ్చి 20 మంది టీకా తీసుకోవడం కూడా జరిగింది. ఇది ఒక మంచి కార్యక్రమం. మీరు భవిష్యత్తులో ప్రభుత్వము మీకు సేవ చేయడానికి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మీ ముందరికి తీసుకొస్తుంది. పోలీస్ శాఖ వారు కూడా చాలా సంస్కరణలు తీసుకుంటున్నారు. పిల్లల చదువుల విషయంలో కానీ, మీ ఆరోగ్యం విషయంలో కానీ, మీ వ్యక్తిగత మీ డెవలప్మెంట్ విషయంలో కూడా చాలా ప్రభుత్వం కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ వీళ్ళందరూ కూడా చాలా ముందుకు వస్తున్నారు. కాబట్టి మీరు కూడా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంస్కరణలు ఏమున్నా కూడా మీరు దరికి చేరుకోవాలి. మాకు ఏమీ వద్దు, మన టీకా కోసం వచ్చినప్పుడు వీళ్ళు ఏమన్నారంటే మాకు బియ్యం వద్దు, బట్టలు వద్దు, ఏమద్దు, మేము ఏడికి రాము, మేము ఈయనే ఉంటాం, మేము అసలు టీకా తీసుకోమని చెప్పడం జరిగింది.
అలా అనకూడదు. మనం ప్రభుత్వం అనేది మీకోసమే ఉంది, మీకే సహాయం చేయడానికే ప్రభుత్వం ముందుకు వస్తుంది. కాబట్టి మీరు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సంస్కరణ, ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని కూడా మీరు అందరు తీసుకొని, ముఖ్యంగా విద్య, వైద్యం, మీకు ఏదో కష్టపడతారు, ఏదో ఇంత సంపాదించుకుంటారు, ఏదో తింటారు, కానీ ముఖ్యంగా ఏంటంటే మీకు విద్య అనేది మన మీ పిల్లలందరికీ కూడా విద్య అనేది చాలా అవసరం. ఎందుకంటే మీరు ఇలానే ఉండద్దు, మీరు ఇంకా డెవలప్ కావాలి. మీరు డెవలప్ కావాలంటే మీ పిల్లలు చదువుకోవాలి. మరి మీ పిల్లలు చదువుకోవడానికి కూడా ప్రభుత్వం మంచి పాఠశాలలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీ పిల్లలందరినీ కూడా మంచిగా చదివించండి. అలాగే వైద్యం కూడా మీ దగ్గర కూడా నర్సులు వస్తున్నారు, ఏఎన్ఎంలు వస్తున్నారు, అందరూ వస్తున్నారు. వాళ్ళని చూడంగానే కూడా వీళ్ళు ఇంజక్షన్ ఇస్తారని చెప్పి భయపడి ఉరుకుతుంటారు. కాబట్టి అలా కాకుండా వైద్యం కూడా ప్రభుత్వం మీకు అందిస్తుంది. కాబట్టి మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ,
అవసరమైన దుప్పట్లను కూడా అక్కడ 40 మందికి కూడా దుప్పట్లు పంపించడం సార్. దానికి ముఖ్య అతిథిగా ఆ రోజు ఎంపీ రవిబాబు గారు రావడం జరిగింది. మా సేవా సంస్థను, మా సేవలను గుర్తించి వాళ్ళు అక్కడనే ఆర్థిక సాయం ప్రకటించారు సార్ మా సేవా సంస్థకి. ఆ రోజు వారి సేవ వల్ల ఈరోజు ఈ 40 మంది గిరిజనులకు దుప్పట్లు పంపించడానికి ముందుకు వచ్చినాం సార్. ఇంకా కూడా దాతలు చాలామంది దాతలు సార్. ఇప్పుడు ఎప్పుడు ఏ ప్రోగ్రామ్ చేద్దామన్నా కానీ ఎంవి రావు గారు అని, పుట్టి రవి గారు, ప్రతి ఏ ప్రోగ్రామ్ చేద్దామన్నా కానీ వాళ్ళు మేము దాతలుగా ముందుంటాం, మా తోచిన సహాయం మేము చేస్తాం. మా సెక్రటరీ మేడం వాళ్ళ సార్ వాళ్ళు కూడా ఇప్పుడు ప్రతి విషయంలో మా ముందుండి మా సాయం చేస్తాం, మీరు ఏదైనా సేవ చేయండి అని మేము మధ్యవర్తులు ఉంటున్నాం, సేవ చేస్తున్నాం. కానీ దాతల సాయంతోనే ఈ సత్య సేవా సంస్థ మా హాజీపూర్ ప్రెస్ క్లబ్ నడుస్తుంది సార్. ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా ఈ కార్యక్రమం చేయడానికి కూడా చాలామంది దాతల సాయం వారు కోరిండ్రు. ఎవరు అవసరం ఒకరిద్దరే ముందుకు వచ్చి మేమే దాతల సాయం చేస్తామని చెప్పి దీనికి కావాల్సిన సాయం చేసింది సార్. దానికి ముఖ్య అతిథిగా మీరు రావాలని సార్. మీరు ఎప్పుడు మా ఈ గ్రామాన్ని ఒకసారి స్టార్టింగ్ సందర్శించిండ్రు. అంతకుముందు సార్ ఈ గ్రామం గురించి కూడా మా ప్రెస్ క్లబ్ గురించి కాస్త చెప్పాల్సింది సార్. ఈ గ్రామంలో ఈ గిరిజన ప్రజల స్థితిగతులను సార్ మేము ఎన్నో పేజీల కథనాలు రాసినాం సార్. రాసినప్పుడు లాస్ట్ ఇయర్ మేమే కథనం రాస్తాం సార్. ఎంపీ సంతోష్ గారు, రాజ్యసభ సభ్యుడు ఎంపీ సంతోష్ గారు స్పందించి వాళ్ళ పిఆర్ఓను పంపించి మన సిపి గారితో ఈ గిరిజనులకు వాళ్ళ పండగకు బట్టలు పంపిణీ చేయడం జరిగింది సార్. మన ఎస్ఐ గారు అప్పుడు ఎస్ఐ గారు ఆధ్వర్యంలో సిపి గారు ద్వారా గిరిజనులకు బట్టలు పంపిణీ చేసింది సార్. వీళ్ళ స్థితిగతులు మేము కూడా ప్రపంచం తెలియజేసినాం. మీ శాఖ నుండి సార్ కొంతమంది సార్ ఇక్కడ కూడా మీ శాఖ నుండి కొంత పిల్లలు కూడా గుర్తించారు. మేము కూడా మా వల్ల అయితే లేదు, మా యువరాజ్యం ప్రెసిడెంట్ కూడా చాలా ట్రై చేసిండు సార్ వీళ్ళని స్కూల్ పంపిద్దామని, వాళ్ళు పోతలేరు. అవును సార్, దత్తత గ్రామం సార్ ఇది, పోలీస్ దత్తత గ్రామం సార్ ఇది. అయితే మా యువ అధ్యక్షుడు చాలా ట్రై చేశారు సార్, 10 మంది పిల్లలను స్కూల్ పంపిద్దామంటే వాళ్ళు వినట్లేదు సార్. మీ ఆధ్వర్యంలో మీ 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 సాయం కోరి మీరు వస్తే మేము కూడా ముందుండి వాళ్ళను ఎక్కడ అక్కడ స్కూల్కు ఆశ్రమాలైనా మేమే ముందు తీసుకెళ్తాం సార్.
కొడుకుతాండు కథ చెప్తా. తప్పేం లేదు, కరెక్టే.
వాళ్ళను తీసుకెళ్ళి వాళ్ళకి కావాల్సిన వాళ్ళ బస్ కిరాలు కూడా మేమే పెట్టుకొని పోయి వాళ్ళని చేంజ్ చేస్తాం. కాకపోతే వాళ్ళు మాతో పంపించే ప్రయత్నం మీరు చేయాలి సార్. ఆ సాయం చేస్తే మేము వాళ్ళని ఎక్కడంటే అక్కడ చేంజ్ చేస్తాం సార్.